తెలుగుదేశం ప్రభుత్వంలో ఏర్పడ్డ ఏపీ ఫైబర్ నెట్వర్క్ను ఆనాటి సీఎం చంద్రబాబు నాయుడు తన మానస పుత్రిక అని చెప్పారని, నిన్నటి వరకు వైకాపా ప్రభుత్వ ఉక్కు కౌగిలిలో నలిగి నష్టాలలో కూరుకుపోయి ఉన్న ఏపీ ఫైబర్ నెట్ను నేడు అధికారంలోకి వచ్చిన ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఆదుకోవాలని ఏపీ కేబుల్ ఆపరేటర్స్ జేఏసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెరుమాళ్ మధు కోరారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా ముందు రాష్ట్రంలోని కేబుల్ ఆపరేటర్ల ప్రతినిధులు విచ్చేసి కేబుల్ ఆపరేటర్ల యొక్క సాధక బాధకాలను, కష్ట నష్టాలను మీడియా ముందు తెలియజేశారు. కేబుల్ ఆపరేటర్ చనిపోతే అతని భార్య, కుటుంబ సభ్యులు రోడ్డున పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తాము కూడా ఎలక్ట్రానిక్ మీడియాలో ఒక భాగమని గుర్తు చేశారు. తాము టీవీకి కనెక్షన్ ఇస్తే ఎలక్ట్రానిక్ మీడియా వార్తలు ప్రజలు చూస్తున్నారని కొనియాడారు. విధి నిర్వహణలో భాగంగా పోళ్లు ఎక్కి కరెంటు షాక్కు గురై తమ ఆపరేటర్లు చనిపోతున్నారని, తమకు ప్రభుత్వం గుర్తింపు కార్డులు ఇవ్వాలని కోరారు. వైసీపీ ప్రభుత్వం ఇబ్బంది పెట్టినట్లు చేయకుండా న్యాయమైన రేట్లకు ఏపీ ఫైబర్ కనెక్షన్ను ఆపరేటర్లకు అందించాలన్నారు. ఆర్థికంగా నష్టాల్లో ఉన్న ఆపరేటర్లను ఆదుకోవాలని అన్నారు. సభ ప్రారంభంలో ఈనాడు గ్రూప్ అధినేత రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. ఈ సమావేశంలో రాష్ట్రంలోని కేబుల్ ఆపరేటర్ల జేఏసీ నాయకులు మిరియాల శ్రీరాములు, బసవయ్య, జగదీష్, బుల్లెట్ బాబు, రమణ, దుర్గాప్రసాద్, ప్రకాష్, నగేష్, బాబు, ఆనంద్, లోకేష్ తదితరులు పాల్గొన్నారు.
మా కేబుల్ వ్యవస్థ అన్నది చాలా పెద్ద వ్యవస్థ అండి రాష్ట్రంలో. కానీ మాకు సరైన గుర్తింపు కానీ మమ్మల్ని ఎవరు ఆదరించడం కానీ మాకు బాగా కరువైంది. లాస్ట్ గవర్నమెంట్లో కూడా మాకు చాలా సమస్యలు చెప్పినా సరే చేస్తా అన్నారు, కానీ ఇప్పుడు దాకా ఎవరూ చేయలేదు. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ అన్నా సరే మా కష్ట సుఖాలను చూసి మా సాధక బాధలు ఆదరిస్తారని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాం. మేము కోరి రిక్వెస్ట్ కూడా ఇది.
ఇంటింటికి వైర్లు లాగి ఫోన్లు ఎక్కించి, ఫోన్లపై ఎక్కితే టైం బాగలేకుండా కరెంట్ షాక్ కొట్టి చనిపోయినా ప్రతి ఇంటికి సమాచారం అందించాలని ఒక ముఖ్య ఉద్దేశంతో మేము ఈ వృత్తిని ఎంచుకున్న ఆపరేటర్లు కూడా గొప్ప వాళ్ళని కూడా మేము తెలియపరుచుకుంటున్నాం. ఎందుకంటే మా సమస్య తెలియపరిచేదానికి, మా సమస్య వినడానికి మాకు అవకాశం కల్పించరు. ఎందుకంటే మేము పేదవాళ్ళం కాబట్టి. నెల ఖర్చులతో, నెలకొచ్చే ఖర్చులకు, సాలీ సాలని ఖర్చులకు కరెంట్ షాక్ కొట్టి చనిపోయినా పర్వాలేదు, మనం ఈ వృత్తిని ఎంచుకుంటాం, ఈ వృత్తిని సాగనిస్తామని కేబుల్ ఆపరేటర్ శ్రమిస్తారని కూడా మీకు తెలియజేసుకుంటున్నాం.